నమస్కారం అండి, బాపనపల్లి శారీస్ Bapatla. మరొక వీడియో కొత్త ఐటమ్ మీకు వస్తున్నాను. అయితే ప్రస్తుతం మీకు ఇచ్చే ఐటమ్స్, ప్రస్తుతం ఇచ్చే ఐటమ్ ఏ రేటు కూడా నెక్స్ట్ వస్తుంది నమ్మకం లేవు. మళ్ళీ చెప్తున్నాను మీకు, లాస్ట్ టైం మనం పట్టులో కూడా అలానే ఇచ్చాము. ఇప్పుడు ఇవి ఒక కుప్పడం శారీస్లో మీకు ఆఫర్ రేట్లు ఇచ్చేపోతున్నాం.
ఓకే.
1410 శారీ 14 నుంచి 1500 అమ్ముతారు. అది ప్రస్తుతం మీకు 700 రూపీస్ రేట్ చేస్తున్నారు.
ఈచ్ వన్ 700 ఉంటుంది.
700 రూపీస్ చేస్తారు.
ఓకే.
ప్లస్ మన దీని మీద నారాయణపేట మీద హ్యాండ్ డైయింగ్, హ్యాండ్ డైయింగ్ వచ్చేసరికి నీళ్ళు మీకు 15 ట్రైన్ నడుస్తాము.
ఓకే. సో ప్రజెంట్ చాలా ట్రెండింగ్ అండి హ్యాండ్ డైయింగ్ అనేది.
అది కూడా మీకు ఆఫర్ రీచ్ అయిపోతున్నాము.
ఓకే.
అది కూడా సేమ్ ప్రైస్ 700 రూపీస్ రీచ్ అయిపోతున్నారు. ఏ రోజు కూడా ఆ రేటుకి ఇవ్వము. ప్రస్తుతం మీకు ఇచ్చిన ఐటమ్ ఏదైనా సరే ఈ వీడియోకే క్లోజ్ అవుతుంది. నెక్స్ట్ ఒకవేళ రీస్టాక్ వచ్చినా ఆ రేట్ ఇవ్వరు, ప్రైస్ రాదు చేసి ఆ రాదు.
ఓకే. ప్రైస్ అయితే రాదు. రీస్టాక్ మేబీ చేసినా కూడా ఆ ప్రైస్ అయితే రాదు.
అది
సో లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దామండి. అండ్ ఫస్ట్ కలెక్షన్ దుపటాసా సార్?
దీంట్లో ఇవేంటంటే యాక్చువల్గా ఇవి దుప్పటాసు. ఇవి బయట మీకు వచ్చి 2 మీటర్స్ కటింగ్ అలా ఉంటాయి. మన దగ్గర వచ్చి 2.25 మీటర్ కటింగ్ వస్తుంది.
ఓకే.
ఈ నాజ్మిన్ షిఫాన్ చునీస్, ఇవన్నీ షిఫాన్ చునీస్ 80 రూపీస్కి ఇస్తున్నాం మనం.
80 రూపీస్ only.
80 రూపాయలకి ఇస్తున్నాం. మీకు బయట ఇదే కొనాలంటే 150 రూపాయలు ఛార్జ్ చేస్తారు.
Okay.
మనం 80 రూపీస్కి ఇస్తున్నాం. అయితే మినిమం 10 పీస్ తీసుకోవాలి.
మినిమం 10 తీసుకోవాలి.
10 పీస్ తీసుకోవాలి.
ఓకే.
మినిమం 10 పీస్ తీసుకుంటే 80 రూపీస్కి ఇస్తాం. దీంట్లో మీకు మామూలు జనరల్ చూడ రెండు ఒకటి ఉంది. ఈ క్లాత్ వేరు, ఈ క్లాత్ వేరు. ఇది వచ్చి 50 రూపీస్కి ఇస్తాం.
50 రూపీస్.
50 రూపీస్కి ఇస్తాం.
ఆహా.
ఇది వచ్చి 80 రూపీస్. ఇది నాజ్మిన్ షిఫాన్ ఏంటంటే క్వాలిటీ మందం వస్తుంది.
80 రూపీస్.
ఇది పల్చన వస్తుంది, తేడా.
ఓకే.
ప్లస్ దీంట్లో సేమ్ ఇదే జెరీ లైన్ వచ్చినా సేమ్ రేట్ ఇస్తాం. 80 రూపీస్కి ఇస్తారు. ఈ జెరీ లైన్ వస్తుంది, సేమ్ ప్రైస్ వస్తుంది.
ఓకే.
ఇది కాకుండా ప్రస్తుతం అంటే నీళ్ళు మీకు 50 షేడ్స్ ఉంటాయి.
ఓకే.
మీరు 50 షేడ్స్ 10 కలర్స్ 10 కలర్స్ ఇవ్వమంటే ఇచ్చేస్తాం. Main colours black, red, white, green, maroon అట్లా మ్యాచింగ్స్ అనమాట. నేను 50 షేడ్స్ ఉంటే 50 షేడ్స్ 10 కలర్స్ ఇచ్చేస్తారు.
ఓకే.
నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇవి లెగ్గింగ్స్ అండి.
లెగిన్స్
లెగ్గింగ్స్ ఈ క్వాలిటీ వచ్చేసరికి బయట మార్కెట్ మీకు ఒక్కొక్క పీస్ వచ్చి 200 రూపాయలు ఛార్జ్ చేస్తారు. మనం ఈ రోజు వచ్చి 504 ఇస్తున్నాము.
500కి 4
500కి 4 పీసెస్ ఇస్తున్నాము. అయితే సెలక్షన్ ఎక్కువ తీసుకున్న వాళ్ళకే సెలక్షన్ ఇస్తాం.
ఉండదా సార్?
ఏదో 4 పీసులు 5 పీసులు సెలక్షన్ కష్టం. ఇక్కడ అంత కావాలంటే పిక్స్ పంపిస్తాం. వెంటనే ఫాస్ట్గా విత్ ఇన్ 5 మినిట్స్ మీరు సెలక్షన్ చేసుకోగలిగితే ఫైనల్ చేస్తాం.
ఓకే. లేదు కలర్స్ మీరు చెప్పినా పర్లేదు.
ఓకే, అది అందుకని ఏంటంటే టైం మాత్రం ఎక్కువ ఇవ్వం.
బ్లూ కలర్, రెడ్ కలర్ అట్లా మీరు 4 కలర్స్ ఇస్తే సరిపోతుంది. ఓకే.
టైం మాత్రం ఎక్కువ ఇవ్వం. దీంట్లో ఏంటంటే మెయిన్ కలర్స్ వస్తాయి అన్నీ, మీకు వేస్ట్ కలర్స్ ఏమి రావు. మీకు జనరల్గా ఒక కలర్ మ్యాచింగ్ అనేది చూపిస్తున్నాను. అయితే XL వరకు ఆ రేట్ వస్తుందండి. XXL 604 వస్తాయి, 4.
600కి 4.
ఇది 504.
XXL గారు ఉన్నాయా సార్?
XXXL ఉంటాయి.
ఉన్నాయి.
XXL అయితే ఈ కంపెనీ మారుతుంది, రేటు మారుతుంది.
ఓకే.
ఇప్పుడు ఈ ప్రెస్ ఇది ఆఫర్లు ఉంది కాబట్టి ఛాన్స్ అనమాట. కలర్స్ వస్తే నీళ్ళు 30 to 40 colours వస్తుంది మీకు.
ఓకే.
ఇది XL size వచ్చి 504 వస్తాయి. XXL 604 వస్తాయి.
దీనిలో 50 కలర్స్ షేడ్ మ్యాచింగ్ వస్తుంది మన దగ్గర.
ఓకే.
ఈ కలర్ ఆప్షన్ మీకు కావాలంటే మీకు పిక్స్ పంపిస్తాం. విత్ ఇన్ 5 minutes 10 మినిట్స్లో మీరు ఫైనల్ చేసుకోగలిగితే అది కూడా మేము చాయిస్ ఇస్తాం, ఇబ్బంది లేదు.
ఓకే
ఇది వచ్చి 80 rupees, 50 rupees, 504.
Okay, next collection చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, కుప్పడం పట్టు శారీస్.
కుప్పడం ఒకటి అండి, మైత్రి సీకో.
మైత్రి సీకో కుప్పడం పట్టు వస్తుందండి. ఓకే,
ఏసరికి మీకు బయట వచ్చి 1400 నుంచి 1500 ఛార్జ్ చేస్తారండి. మనం ఈరోజు ఇస్తుంది 700 రూపీస్కి ఇస్తున్నాం.
ఓన్లీ 700 రూపీస్ ఉంటుంది.
700 రూపీస్.
వీటిల్లో కలర్స్ మీకు చూపిస్తారు. మొత్తం ఫోల్డింగ్ తీయడం పాసిబుల్ కాదండి. సో మీకు కాంట్రాస్ట్ కలర్లో ఉన్నటువంటి పళ్ళు పాటే వస్తుంది ప్రతి దానికి కూడా. And copper zari and silver zari, gold zari అట్లా ఉంటుంది.
ఏదైనా సరే పళ్ళు రిచ్ పళ్ళు అండి, పళ్ళు రిచ్ పళ్ళు అండి, పళ్ళు రిచ్ పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది,
రిచ్ పళ్ళు పాట వస్తుంది. ఓకే, ప్లెయిన్ వస్తుంది విత్ కడి బోర్డర్ అనేది వస్తుందండి.
కట్టుబడి వస్తుంది. ఇవన్నీ 700 రూపీస్కి ఇస్తాము. ఆఫర్ ఇచ్చే ఐటమ్ ఏదైనా సరే ఒక 1 మంత్ తర్వాత వీడియో చూసారనుకోండి అప్పుడు ఉండదు.
అప్పుడు కష్టం అండి. చాలా మంది అదే ప్రాబ్లం అయిపోయింది.
ముందే చెప్తున్నాను మీకు నేను.
ఈరోజు వీడియో తీస్తే ఒక 1 మంత్ 2 మంత్స్ తర్వాత కాల్ చేసి అప్పుడే స్టాక్ అయిపోయిందని చెప్తున్నారని కామెంట్లో కూడా చెప్తున్నారండి.
ఇంకోటి ఏంటంటే స్టాక్స్ ఆఫర్లు ఇచ్చిన ఏవి కూడా మ్యాక్సిమం 1 or 2 డేస్లో స్టాక్ క్లోజ్ అవుతుంది. ఎవరు ఫస్ట్ తీసుకుంటే వాళ్ళకి ఛాన్స్ వస్తుంది అనమాట.
అవును, ఫాస్ట్ ఫాస్ట్ ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళకే ఉంటుంది.
మ్యాక్సిమం ఈ ఆఫర్ వరకు మీకు మ్యాక్సిమం 1 వీక్ వరకు నేను అలౌ చేస్తాను,
1 వీక్ వరకు. ఓకే, 1 వీక్ వరకు మీకు స్టాక్ అనేది అవైలబిలిటీ ఉంటుంది.
అవైలబిలిటీ వస్తుంది.
సో కలర్స్ కూడా నేను మీకు 1 by 1 చూపిస్తున్నానండి. ఇవన్నీ కూడా మనకు మైత్రి సీకో కుప్పడం పట్టు శారీస్ వస్తాయండి. చాలా లైట్ వెయిట్గా ఉంటాయి. పెట్టుబడులకైతే మాత్రం కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు అనమాట. సో మంచి రిచ్గా ఉన్నటువంటి లుక్ అనేది వస్తుంది శారీస్.
ఈరోజు మనం కాటన్ జరుగుతుంది, కరిష్మా కాటన్ ఎంత ఉందండి? 750 రూపాయలు.
750 రూపాయలు ఈక్వల్ టు పట్టు శారీ అనమాట.
మరి దాంతో పోల్చుకుంటే హ్యాండ్మేడ్ ఇది, హ్యాండ్మేడ్ ఆ రేటుకి రాదు కదా, పవర్లూమ్ హ్యాండ్మేడ్ ఇది.
హ్యాండ్ మేడ్. అవును, పవర్ లూమ్ రాదు, ఇది హ్యాండ్ మేడ్ వస్తుంది. అంటే మగ్గాల మీద నేసిన చీరలు అనమాట ఇవి వచ్చేసరికి.
అవును. ఈ రేటుకి అంటే
సార్ ఇది మనకు మెజర్మెంట్ ఎట్లా? 5.5.
5.5 అంటే ఏదైనా సరే మీకు హ్యాండ్లూమ్స్ వచ్చి 5.40 పాయింట్ కౌంట్ అండి.
ఓకే, 70.
బ్లౌజ్ 75 పాయింట్స్ కౌంట్, అది ఎప్పుడైనా అంతే.
ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, పెసర గ్రీన్ వస్తుంది.
పెసరగిరికి ఇది పెసరగిరి పళ్ళు అండి. శారీ వచ్చేసరికి టమాటా కలర్ వస్తుంది.
ఆల్ ఓవర్ శారీ ఇది వస్తుంది. ఓకే, ప్రతి దానికి కూడా బుటీస్ ఉంటాయండి.
ఇది బటర్ఫ్లై డిజైన్ వస్తుంది అనమాట.
ఓకే,
ఈ పెసర గ్రీన్ వస్తుంది, లైట్ గ్రీన్ వస్తుంది. కలర్స్ చాలా క్లాసికల్గా ఉంటాయండి చూడ్డానికి. ఏంటంటే వీడియో చూసాను అనుకోండి,
ఓకే, నైస్. సిల్వర్ అండ్ గోల్డ్తో.
గోల్డ్
ఓకే
కంటిన్యూగా బుట్ట అక్కడ డ్రాప్ అవడం ఉంటుంది మీకు. బ్లౌజ్ ఇది
ఓకే
శారీ చివరి ఎడ్జ్ దాకా కూడా సేమ్ అదే కాన్సెప్ట్ ఉంటుంది, బట్ ఎక్కడ డ్రాప్ అవడం ఉండదు,
ఓకే, కడ్డీ బోర్డర్ వచ్చినప్పటికీ కూడా దాని మీద కూడా డిజైన్ వస్తుందండి.
డిజైన్ వస్తుంది. ప్రైస్ పరంగా సేమ్ మీకు 700 రూపీస్ ప్రైస్ ఇస్తున్నాం.
Okay,
ఏదైనా హోల్సేల్ కావాలన్నా సరే బల్క్ సప్లై చేస్తారు.
and yellow and green colour.
ఈ Week వరకు ఛాన్స్ అనమాట అది.
And next beautiful colour combination, nice.
మీకు గోల్డ్ సిల్వర్ రెండు వస్తాయండి దీంట్లో. ఇప్పుడు ఇది సిల్వర్, ఇది సిల్వర్, ఇప్పుడు దీంట్లోనే gold,
రెండు వస్తున్నాయండి. Gold colour. Okay, కాంబినేషన్స్ కూడా మనకు మంచి రేర్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి.
2 colours వస్తాయి అన్నమాట.
ఇది బ్లూ, నేవీ బ్లూ వస్తుంది. నేవీ బ్లూకి pink matching, red matching.
Red pink, dark pink అండి, చాలా బాగుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ, కలనేత షేడ్ అండి, red colour, pink sir, pink.
పెసర కలర్కి కలర్ అయితే వస్తుంది. Pink colour, Pink రాణి కలర్,
ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి గ్రే కలర్కి స్నఫ్ కలర్ అండి, డార్క్ మెరూన్, సూపర్ ఉంది శారీ.
గ్రే కలర్, మెరూన్ కాంబినేషన్ చాలా బాగుంటుంది, మంచి లుక్ వస్తుంది.
ఇవన్నీ కూడా మనకు ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, నేత నేసినటువంటి చీరలు
చిలక పచ్చ అసలుకి కనకాంబరం కలర్,
విత్ కనకాంబరం కలర్. ఓకే, ఇది green with red, red combination.
dark green.
మరొక బ్యూటిఫుల్ కలర్ అండి, లైట్ లక్స్ గ్రీన్ వస్తుంది విత్ ఆనియన్ పింక్ కాంబినేషన్లో పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ అనేది వస్తుంది.
కలర్స్ కూడా different colours matching, కొత్త matchings అనమాట.
Different different colours. Peacock blue with maroon colour sir?
ఏసరికి shade మారుతుంది, different colour matching, maroon colour combination,
Okay, maroon colour, nice. So colours అయితే మంచి మంచి కలర్స్ ఉన్నాయండి.
light colour, కోరా కలర్,
Kora colour with Lux green, nice, super.
దీనికి లక్స్ దీని కాంబినేషన్ వస్తుంది.
So ఇవన్నీ కూడా మనకు బటర్ఫ్లై డిజైన్ అనేది వస్తుందండి. అండ్ నెక్స్ట్ ప్యాటర్న్ చేంజ్ అవుతుంది, లీఫీ ప్యాటర్న్ వస్తుంది. దీనికి వచ్చేసరికి
నీళ్ళు మీకు 1800 రూపీస్ ఛార్జ్ చేశారు. ఇది 1800 రూపాయలు ఛార్జ్ చేశారు లాస్ట్ టైం.
కడ్డీ బోర్డర్ వస్తుందండి రెండు వైపులా కూడా.
కడ్డీ బార్డర్ ప్రస్తుతం మనం ఇస్తున్న ప్రైస్ సేమ్ ప్రైస్ వస్తుంది.
ఓకే, లీఫీ ప్యాటర్న్తో వస్తుంది. మీకు వన్ శారీ ఓపెన్ చేస్తారండి, రిమైనింగ్ శారీస్ అన్ని అయితే ఫోల్డ్ మీద చూపిస్తారు. సేమ్ ఇలానే ఉంటుంది. పళ్ళు పాట్ కాంట్రాస్ట్ కలర్లో గ్రాండ్ పళ్ళు పాట్, ఆల్ ఓవర్ శారీ బుటీస్, లీఫీ బుటీ అండ్ పెద్ద ఫ్లవర్స్తో వచ్చినటువంటి బుటీ అనేది వస్తుంది.
సేమ్ రూపీస్ కూడా సేమ్.
కడ్డీ బోర్డర్ అనేది వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 700 రూపీస్ మాత్రమే ఉంటుందండి. మరొక బ్యూటిఫుల్ కలర్ అందులోని. ఓకే, ఇది వచ్చేసరికి పింక్ అండ్ బ్లూ,
మెరూన్ చాలా క్లాస్ లుక్ వస్తుంది.
nice.
Maroon dark snuff colour అండి, బ్లూ మ్యాచింగ్ వస్తుంది.
Blue colour,
navy బ్లూకి రెడ్ మ్యాచింగ్ వస్తుంది.
red. Okay
Bottle green, bottle green red matching వస్తుంది.
okay, red. And next వచ్చేసరికి సంపంగి గ్రీన్ అండి, మెజంతా కలర్,
సంపి కలర్కి చాలా క్లాస్ లుక్ వస్తుంది.
చాలా బాగుంది.
పర్పుల్ కలర్ మ్యాచింగ్తో వస్తుంది. ఇది బ్లూ, బ్లూ పింక్ వస్తుంది, pink colour matching వస్తుంది.
బ్లూ కలర్ అండి, pink colour combination, nice. Colours అయితే మాత్రం సూపర్ కలర్స్ ఉన్నాయండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారు. నెక్స్ట్ మంచి maroon colour with blue, nice.
Maroon blue colour matching వస్తుంది. Yes సరే గ్రీన్ అండి, గ్రీన్కి బ్లూ మ్యాచింగ్ వస్తుంది.
గ్రీన్, blue matching,
red, రెడ్కి Blue matching వస్తుంది.
red colour, blue.
గ్రే కలర్కి మెరూన్ రెడ్ వస్తుందండి.
రెడ్ కలర్ అండి. ఓకే,
చాలా బాగుంటుంది కాంబినేషన్. ఇది tomato colour,
pink tomato colour with blue colour,
blue colour, light orange కలర్కి Blue matching వస్తుంది.
orange colour, blue colour. ఓకే, సో ఇప్పుడు డిజైన్ చేంజ్ అవుతుందండి, అది కూడా ఒకసారి చూద్దాం మనం. గ్రే కలర్ అండి,
గ్రేకి పింక్ మ్యాచింగ్ వస్తుంది.
pink colour. Okay, pink and green, bottle green colour కాంబినేషన్లో పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ వస్తుంది అనమాట.
Pink and green matching వస్తుంది.
ఏదైనా కూడా మీకు 700 రూపీస్ మాత్రమే ఉంటుందండి. నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
మస్టర్డ్కి రాయల్ బ్లూ
మస్టర్డ్ ఎల్లో కలర్కి బ్లూ కలర్ వచ్చింది. మరికొన్ని కలెక్షన్స్ ఉన్నాయి, వాటిని కూడా చూద్దాం.
మేడం.
సో నెక్స్ట్ కలెక్షన్ అండి, నారాయణపేట్ కాటన్ శారీస్ మీద హ్యాండ్ ప్రింట్ వస్తుంది.
ఈ హ్యాండ్ డైయింగ్ అండి, హ్యాండ్ ప్రింట్ అండి. ఇది hand print ట్రెండ్ ఐటమ్.
okay, so present trending ఉన్నటువంటి మోడల్ అనమాట.
ఇది ట్రెండింగ్ ఐటమ్. ఇది ప్యూర్ కాటన్ అండి, మెసరేజ్ కాటన్
మెసరైజ్డ్ కాటన్ వస్తుంది అండ్ మనకు బిగ్ బోర్డర్స్ వస్తాయి.
శారీలో వస్తుంది, బిగ్ బార్డర్.
జనరల్గా ఏంటంటే లాస్ట్ టైము నారాయణపేట్ కాటన్లో ఒక గ్రీను మెరూనే హిట్, బట్ ఇందులో అయితే మాత్రం బోలెడన్ని కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి.
అవును, ఏను వేరే కలర్స్ ఉన్నాయి.
ఎలా సార్ కాస్ట్ ఎట్లా?
మీకు 1500 రూపాయలు అమ్ముతారు బయట, మనం ఇస్తుంది రోజు 700 రూపీస్కి ఇస్తున్నాం.
ఇది కూడా 700 రూపీస్.
700 రూపీస్. మీకు ఇప్పుడు ఐటమ్స్ మీకు మార్కెట్లో ఎవరు ఇవ్వలేని మేము ఇస్తున్నామండి.
ఓకే, వీటిలో కలర్ ఆప్షన్స్ అండి. నిజంగా ఛాలెంజింగ్ ప్రైస్ అనమాట.
అందరూ ఛాలెంజ్ ఇస్తున్నాం, దాని తగ్గట్టు కస్టమర్స్ కూడా అలానే రిసీవ్ చేసుకుంటున్నారు. చాలా హ్యాపీగా ఉంది. మీకు
Okay, thank you so much అందరికీ కూడా. అండ్ ఈ డిజైన్ అయితే ఫ్లవర్ ప్యాటర్న్ వస్తుంది అనమాట. ఓకే, ఈ విధంగా వస్తుంది, లీవ్స్తో ఫ్లవర్స్తో వస్తుంది. బోర్డర్స్ అయితే ప్రతి దానికి కూడా పెద్ద బోర్డర్స్ వచ్చాయండి.
పెద్ద బార్డర్స్, బిగ్ బార్డర్స్ వస్తాయి.
కలర్ కాంబినేషన్స్ కూడా నేను చెప్పాను కదా, వీటిలో అయితే మంచి రేర్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. సో జనరల్గా ఏంటంటే
ప్రింట్స్ అంతా వెరైటీగా ఉంటాయి. మీకు ప్రింట్స్ కూడా వెరైటీగా ఉంటాయి.
వెరైటీగా ఇది వర్లీ ప్రింట్ వచ్చింది. కాటన్ అయితే మనకు మెసరైజ్డ్ కాటనే వస్తుందండి.
మెసరేజ్ కాటన్ వస్తుంది.
సో అందులో ఎలాంటి డౌట్ అయితే లేదు, చాలా స్మూత్గా ఉన్నటువంటి ఫినిష్ అనేది వస్తుంది. పళ్ళు పాటు ఇట్లా మనకు గ్రాండ్ పళ్ళు పాటు, లైన్స్ పళ్ళు పాటు, మిడిల్ పార్ట్ అంతా కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయండి. ప్రింట్లు అనేది హ్యాండ్తో డై చేసినటువంటి ప్రింట్లు అనమాట. చాలా క్వాలిటీగా ఉంటాయి. బయట మనము హ్యాండ్ డై చేయించాలంటేనే ఆ కాస్ట్ తీసుకుంటున్నారు, బట్ ఇక్కడ మనకు శారీనే వచ్చేస్తుందండి. నైస్.
ఒక శారీ 800 రూపీస్ ఈరోజు ప్లెయిన్
అవును, ప్లెయిన్ తీసుకొని ఇది చేయించాలంటే 1600 అవుతుంది, బట్ ఇక్కడ మనకు ఓన్లీ 700 రూపీస్కే శారీ వచ్చేస్తుందండి.
1600 అవుతుంది.
మీరు ఫ్యాబ్రిక్లో అయితే ఎలాంటి డౌట్ అక్కర్లేదు, మనకు ప్యూర్ మెసరైజ్డ్ కాటన్ వస్తుంది.
లేదు, ఈ వెరలి ప్రింట్లో స్పెషల్ అనమాట.
నారాయణపేట్ కాటన్లోనే డిఫరెంట్.
వెరలీలో వెరలి డిజైన్ ఎవరు ఈ డిజైన్ చాలా క్లాసికల్ టేస్ట్ వస్తుంది.
ఓకే, ఇవన్నీ కూడా వర్లీ డిజైన్ వస్తుందండి. And next beautiful design, నైస్ కాంబినేషన్ కూడా బాగుంది.
ప్రింట్ కూడా అన్ని కలనేతలు వస్తాయి అన్నమాట. ఎందుకంటే మీకు గ్రీన్ మెరూన్ వస్తూ ఉంటాయి కదా, అలా కాకుండా different colour matching అనమాట.
last time అంతా అదే కదా సార్, ప్లెయిన్లో హిట్ ఏదన్నా ఉందంటే green and maroon colour combination.
అవును, green maroon వస్తుంది. దాని నుంచి డిఫరెంట్ మ్యాచింగ్ తెప్పించాము. చాలా క్లాసికల్ డిఫరెంట్ టేస్ట్ వస్తుంది.
వీటిల్లో అయితే చాలా డిఫరెంట్ ఉన్నాయండి కాంబినేషన్స్. కొంచెం లైట్ షేడ్స్ ఉన్నాయి, కలనేత షేడ్స్ ఉన్నాయి. చూడండి పింక్ కలర్ ఎంత బాగుందో కలర్ కాంబినేషన్. ఓన్లీ 700 రూపీస్ మాత్రమే ఉంటుంది.
ఇది చాలా నైస్ ఉంటుంది.
ఇది పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి, super.
Purple colour, snuff colour,
Snuff colour, బార్డర్స్ ప్రతిదానికి పెద్ద బార్డర్ వస్తుంది. ఓన్లీ శారీకే కాదు, కస్టమైజేషన్ పర్పస్ కూడా బాగుంటాయండి ఇవి వచ్చేసరికి. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ కూడా చూద్దాం. కలంకారీ ప్యాటర్న్ వస్తుందండి.
కలంకారీ వస్తుంది. ఇలా వస్తుంది.
ఓకే.
సేమ్ అదే కాన్సెప్ట్లో క్లాసిక్ కలర్.
ఓకే,
జనరల్గా ఈ కలర్ ఇంత కాంబినేషన్స్ మీకు నారాయణపేటలో చాలా రేరు దొరకవు ఇవి.
అవును. అండ్ ఇది మనకు బర్డ్స్ పికాక్ డిజైన్స్ చాలా బాగుందండి.
చాలా నైస్, సూపర్ డిజైన్ వస్తుంది, కొత్త డిజైన్ వస్తుంది.
నైస్. ఏదైనా కూడా 700 రూపీస్ మాత్రమే ఉంటుంది. అండ్ ఇందులోని
నారాయణపేటలో ఎన్ని కలర్స్ ఇప్పుడు రావండి అసలు, చాలా రేర్ అనమాట ఇవి.
అవును.
క్రియేషన్స్ బాగున్నాయి. Blue colour,
Okay,
grey colour, flower print వస్తుంది,
ఓకే.
బ్రౌన్ షేడ్,
సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
చాలా క్లాస్,
అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ బర్డ్స్తో వచ్చింది డిజైన్.
సూపర్ డిజైన్, మస్తు డిజైన్, చాలా బాగుంటుంది డిజైన్ కూడా.
ఓకే, బార్డర్ కూడా పెద్ద బార్డర్ వస్తుంది,
దీనిలో లైట్ కలర్ అండి,
light shade. Nice.
Dark maroon colour. ఇది కలర్ షేడ్ వస్తుంది.
కలనేత షేడ్.
కలర్ షేడ్ కాంబినేషన్ కూడా చాలా మంచి లుక్ వస్తుంది,
ఓకే
చాలా nice.
Okay,
Kalamkari print,
Kalamkari print, అదే ప్రింట్లో colour combination.
colour combination,
Nice. And ఈ design పికాక్ బ్లూ డిజైన్ కూడా చాలా బాగుందండి.
peacock blue అండి, చాలా క్లాసికల్ ఉంటుంది,
నైస్. ఇదే డిజైన్లో కలర్ కాంబినేషన్స్ చూపిస్తున్నాను. సో నచ్చిన శారీని చక్కగా స్క్రీన్ షాట్ తీయండి. నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేసి స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
చాలా క్లాస్ లుక్ వస్తుంది
చాలా బాగుంది, కలరు బాగుంది, డిజైను బాగుంది.
డిజైన్. ఇది చాలా మంచి లుక్ వస్తుంది.
that cost అయితే మీకు హోల్సేల్ ప్రైస్ అండి, ఓన్లీ 700 రూపీస్ మాత్రమే ఉంటుంది.
మీకు హోల్సేల్ కూడా ఇవ్వరండి, దీన్ని ఆఫర్ ఇచ్చిందండి హోల్సేల్ కూడా ఇవ్వరు రేట్లు.
మెసరైజర్ కాటన్ వస్తుందండి, క్వాలిటీలో అయితే లేదు.
చాలా వచ్చి 800 రూపీస్ ఫ్రీగా ఇచ్చారండి కంపెనీ వాళ్ళు.
ఓకే,
బ్లాక్
చాలా రేర్ కలర్ బ్లాక్ ఇందులో రావడం అంటే black and green colour combination వచ్చింది. గ్రే కలర్ అండి, కలనేత షేడ్ ఇది కూడా. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్స్ చూద్దాం. సో కలర్స్ అన్నీ కూడా మంచి ట్రెండీ కలర్స్ వచ్చాయండి.
సూపర్ డిజైన్, ఇది డిజైన్ చాలా బాగుంటుంది.
పేస్టల్ షేడ్స్ వచ్చాయి, డార్క్ షేడ్స్ వచ్చాయి, చాలా రేర్ కలర్స్ కూడా వచ్చాయి. గ్రే కలర్ అండి. Next colour combination peacock design.
దీంట్లో మీకు నచ్చంది తీసుకోవచ్చు మేడం, నచ్చంది తీసుకోవచ్చు, నచ్చింది కాదు, నచ్చంది తీసుకోవచ్చు.
అవును అవును, అది కూడా బాగుంటుంది అనమాట.
ప్రతిదీ కలరు చాలా డిఫరెంట్గా వచ్చాయండి. సూపర్ ఉంది. ఓపెన్ చేస్తే ప్రతిదీ బాగుంటుందండి. Peacock blue.
Same అదే పికాక్లో colour combinations, light colour peach colour, light కనకాంబరం కలర్, స్నఫ్ కలర్ వస్తుంది ఇది.
Okay okay. నైస్.
ప్లస్ లైట్ గోధుమ కలర్ వస్తుంది ఇది. ఇవి సింగిల్స్ అండి, సింగిల్స్ వస్తాయండి.
సింగిల్స్ ఉంటాయి.
ఫ్యాషన్ డిజైన్స్ అన్ని.
Okay.
Bottle green,
Bottle green with design చాలా డిఫరెంట్గా రామ్ పరివార్ టైప్లో ఉంది సార్.
డిఫరెంట్ న్యూ టేస్ట్ వస్తుంది. రాంపర్వారు
ఆ టైప్లో వచ్చింది మనకు.
వస్తుంది.
Okay.
Brown issues, flower bunches వస్తుంది. Snuff colour,
okay.
కనకాంబరం కలర్, డార్క్ కనకాంబరం కలర్,
చాలా బాగుంది. డిజైన్ కూడా డిఫరెంట్. సింగిల్స్ అండి అవి, వాటిలో colour options ఉండదు.
single colour,
Purple,
violet colour, purple, Rama green.
Rama green.
చాలా క్లాస్ లుక్ వస్తుంది.
సూపర్ అండి. కలెక్షన్ అయితే చాలా బాగుంది.
చూసిన వాళ్ళు వెంటనే చేసుకుని దొరికితే స్టాక్ దొరికితే నమ్మకం లేవు.
అవును, రీస్టాక్ అవుతుంది అంటే ఈ ప్రైస్లో కష్టం అండి.
లైక్ ఈ ప్రైస్లో.
సో మీరు చూసారు కదా, మంచి కాస్ట్లో మీకు మంచి మంచి శారీస్ చూపించాను. వీడియో తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.